కోడి కోసుకొని మేక కోసుకొని తినొస్తారు.
అవును.
ఏడుపాయల పోతే పెద్దగుట్టకు పోయి పెద్దగుట్ట దగ్గర ఆగి కోసుకొని వస్తారు.
అవును.
అట్లనే యాదగిరిగుట్ట పోతే కొండపైన దర్శనం కాగానే కింద గుట్ట దగ్గరకు వచ్చి తింటారు.
అవును.
అట్లనే నాచారం గుట్టకు వస్తే నాచారం గుట్టలో కూడా గుట్ట దగ్గరనే నాన్ వెజ్ తింటారు.
అవును.
ఇట్లా మీరు ఏ దేవాలయం అయినా తీసుకోండి, గండి మైసమ్మ కానీ మైసిగండి కానీ మీరు మీ ఇష్టం వచ్చిన టెంపుల్ తీసుకోండి.
అవును.
ఇప్పుడు ఉదాహరణ శ్రీశైలం పోయిన వాళ్ళు ఆన్ the way వచ్చేటప్పుడు మైసిగండి దగ్గర అవుతారు.
హ్మ్.
మైసిగండి దగ్గర ఆగి నాన్ వెజ్ తిని ఇంటికి వస్తారు.
అవును.
సో నేను అనేది ఏంటంటే ఇక్కడ తెలంగాణ సాంప్రదాయము, తెలంగాణ ప్రాంత ఆచారం ఏంటంటే నాన్ వెజ్ లేనటువంటి దేవాలయ సందర్శనము, పుణ్య సందర్శనము అనేటువంటిది మనం తెలంగాణ ప్రాంతంలో ఊహించలేము. సో అదే ఆంధ్రప్రదేశ్ తీసుకోండి, ఏ నరసింహస్వామి దగ్గర కూడా నాన్ వెజ్ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఏ నరసింహస్వామి దగ్గర కూడా నాన్ వెజ్ ఉండదు. ఉదాహరణ సింహాచలం తీసుకోండి, సింహాచలంలో ఉండదు.
అవును. హ్మ్.
అదే కనకదుర్గ అమ్మవారు, తెలంగాణలో మీరు ఏ అమ్మవారి టెంపుల్కి పోయినా నాన్ వెజ్ ఉంటుంది, లిక్కర్ ఉంటుంది.
ఖచ్చితంగా. అవును.
మరి విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో ఎందుకు ఉండదు? కింద ఎందుకు ఉండదు?
హ్మ్. హ్మ్.
శుచి శుభ్రంగా మడితోని పోయి దర్శనం చేసుకుని వస్తాం.
అవును.
మరి ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో